Andhra Pradesh movement for peace and justice M P J రాష్ట్ర శాఖ రాష్ట్ర వ్యాప్తంగా విద్యకు సంబంధించిన సమస్యలు పరిష్కరించేందుకు జూన్ పదిహేనవ తేదీ నుండి జూలై పదిహేనవ తేదీ వరకు ఒక నెల రోజుల పాటు విద్యా జాగృతి ఉద్యమం చేపట్టింది. ఇందులో భాగంగా ఎంపీజే కాకినాడ జిల్లా శాఖ తరపున పత్రికా మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి అధ్యక్షులు ఎండి హలీం మాట్లాడారు. కాకినాడ నగరంలో గల బీసీ, ఎస్సీ, ఎస్టీ హాస్టల్స్ వసతి గృహాలు సందర్శించి అందులో ఉండే విద్యార్థుల సమస్యలు తెలుసుకున్నామన్నారు. జగన్నాథపురంలో గల ఎస్టీ బాలికల హాస్టల్ శిథిలావస్థలో ఉందన్నారు. కొత్త భవనం నిర్మించవలసిన ఆవశ్యకత ఉందని ప్రభుత్వం వెంటనే తగు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా ప్రజారోగ్యం దృష్ట్యా డ్రైనేజీలలో పూడిక పనులు చేపట్టాలని, ప్రమాదాలు జరగకుండా రోడ్లలో ఉన్న గుంటలు పూడ్చాలని కోరారు. కొన్ని పాఠశాలల్లో అందరూ విద్యార్థులకు వంద శాతం పాఠ్యపుస్తకాలు అందలేదని వాటిని వెంటనే పంపిణీ చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
చర్యలు తీసుకోలేకపోయారు. దానివల్ల విద్య వెనుకబడిపోయింది. దాని మీదట మన రాష్ట్ర అధ్యక్షులు రజాక్ గారు ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. దీని ఉద్దేశం ఏంటంటే మన పాఠశాలలోను కళాశాలలోను జరిగే కొత్త విద్యా విధానం గురించి, అలాగే మన పాఠశాలలో నూట పదిహేడో జీవో గురించి, ఇంకా ఇతర విషయాల గురించి మా మా రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్ హుస్సేన్ గారు ఈ ఈ వివరాలన్నీ కూడా తెలియజేస్తారు. మేము ఈ కార్యక్రమంలో భాగంగా మనం కాకినాడలో అనేక సేవా కార్యక్రమాలను ప్రజల కోసం చేస్తున్నాము. దాంతోపాటు ఈ కొత్తగా ఏర్పడిన విద్యా సంవత్సరం నుంచి మనం జూన్ పదిహేను నుంచి జూలై పదిహేను వరకు కూడా ఈ కార్యక్రమాలు చేయాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ సూచనల మేరకు మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. తదుపరి విషయాలన్నీ కూడా మా రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్ గారు జనాబ్ షేక్ హుస్సేన్ గారు ఈ వివరాలన్నీ కూడా తెలియజేస్తారు. Thank you.
ప్రజల యొక్క హక్కులను పరిరక్షించడానికి, మరి ఆ ఏ హక్కులైతే భంగం కలుగుతుందో ఆ హక్కుల్ని సంబంధిత అధికారుల దగ్గర తీసుకెళ్ళి మరి పరిష్కరించడానికి నిరంతరాయంగా పనిచేసే సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అవి పరిష్కరించడం కోసం ఈ జూన్ పదిహేను నుంచి జూలై పదిహేను వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక విద్యా జాగృతి ఉత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు కాకినాడ జిల్లా తరపున ఇక్కడ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అవి పరిష్కరించేలా చర్యలు తీసుకోమని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. కేంద్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన నూతన విద్యా విధానంలో మూడో తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు కలిపి చదివించే జీవో నూట పదిహేను రద్దు చేయాలని, ఇది పనిచేయదని, ప్రైమరీ ప్రైమరీగా, అలాగే హై స్కూల్ హై స్కూల్గా, కాలేజీ కాలేజీగా ఉండాలని చెప్పేసి కూడా ఎంపీజే కోరుతుంది. ఈ మూడు కలిపి చేయడం అనేటటువంటిది ఇది సమంజసమైన విషయం కాదని చెప్పేసి ఎంపీజే కోరుతూ దీన్ని వెంటనే రద్దు చేయమని చెప్పేసి కోరుతుంది.
మరి దేశవ్యాప్తంగా చాలా అల్లకల్లోలం అయిపోయింది. మరి మాస్ కాపీయింగ్ కానివ్వండి, పేపర్లు రిలీజ్ అయిపోవడం కానివ్వండి, ఆ గ్రేస్ మార్కులు ఇచ్చి మరి చాలా దారుణమైన పరిస్థితులు వచ్చాయి. అంచేత దేశవ్యాప్తంగా కూడా దీని మీద ఉద్యమం జరుగుతుంది. Movement for Peace and Justice కూడా ఈ నీట్ ఎగ్జామ్ని వెంటనే రద్దు చేసి పూర్వం ఏ ప్రకారంగా రాష్ట్రాల పరిధిలో ఎంసెట్లు జరిగేవో ఆ ప్రకారంగా జరిగి మరి దీన్ని వెంటనే సరిదిద్దమని, ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల యొక్క జీవితాల్లో ఆటలు ఆడుకోవద్దని చెప్పేసి వెంటనే పరిష్కరించి వారికి న్యాయం చేయాలని చెప్పేసి కూడా మరి movement for peace and justice తరఫున మేము కోరుతున్నాం. అదే ప్రకారంగా విద్యా హక్కు చట్టం రెండు వేల రెండు వేల తొమ్మిదిని మరి గత ప్రభుత్వం సరిగ్గా అమలు జరపలేదు. అంటే ప్ర ప్రైవేటు విద్యా సంస్థల్లో పేదలకు ఉచితంగా మరి సీట్లు ఇవ్వని చెప్పేసి కోరడం జరిగింది. అయితే ఆ సీట్లు ఇచ్చారు, కానీ ఆ పన్ను వాళ్ళు ఫీజులు గవర్నమెంట్ కట్టకపోవడం వల్ల విద్యార్థి తల్లిదండ్రుల దగ్గర వసూలు చేయడం జరిగింది. అంచేత ఈ జీవో ఏదైతే ఉందో అది పగడబందీగా అమలు జరపాలని చెప్పేసి కూడా movement for peace and justice మరి ప్రభుత్వాన్ని కోరుతుంది. అదే ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వ విద్యార్థులకు ఇచ్చే తల్లి వందనం అర్హులైన పేద విద్యార్థులు అందరికీ కూడా ఇది కొంతమందికి అందుతుంది, కొంతమందికి అందటం లేదు. అంచేత ఈ తల్లికి వందనం అనేటటువంటి ఆ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో అవి సక్రమంగా అందరికీ అందేటటువంటి విధానంగా మరి చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా మరి ఎంపీజే కోరుతుంది. మరి మైనార్టీ స్కాలర్షిప్లు కేంద్ర ప్రభుత్వం ఆఫ్ చేయడం జరిగింది. అదే ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద సరైనటువంటి చర్యలు తీసుకోలేదు. అంచేత ఈ యొక్క స్కాలర్షిప్లు ఏదైతే ఆఫ్ చేశారో పునరుద్ధరించి తిరిగి మైనార్టీ విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము మా ఎంపీజే తరఫున కోరుతున్నాం. Anganwadi, S T, S C, B C hostel, ఈ హాస్టల్ ఏవైతే కొన్ని హాస్టల్ మేము చూసామో అక్కడ సరైనటువంటి పరిస్థితులు, సరైనటువంటి సదుపాయాలు వాళ్ళకి అక్కడ లేవు. బిల్డింగ్లు కూడా చాలా పాతబడిపోయి ఉన్నాయి. అంటే దీని మీద కూడా ప్రభుత్వం చర్య తీసుకుని ఎక్కడైతే బిల్డింగులు పడిపోయే విధానంగా ఉన్నాయో ఆ బిల్డింగ్లు మార్చి లేకపోతే కొత్త బిల్డింగులు కట్టి విద్యార్థులకి అవసరమైనటువంటి సదుపాయాలన్నీ కల్పించాలని చెప్పేసి కూడా movement for peace and justice కోరుతుంది. అలాగే డ్రాప్అవుట్, ఎక్కడైతే విద్యార్థులు చాలామంది స్కూల్లో డ్రాప్అవుట్ అయిపోతున్నారు, అంచేత వాళ్ళు ఎవరైతే డ్రాప్అవుట్ అయిపోయారో, ఎవరైతే చదవకుండా ఇళ్లల్లో ఉన్నారో అటువంటి విద్యార్థులందరినీ కూడా ప్రభుత్వం ప్రోత్సహించి ఉపాధ్యాయుల ద్వారా వారికి ప్రోత్సహించి తిరిగి స్కూల్లో చేర్పించే విధానంగా చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా ఎంపీజే కోరుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన ఎడ్యుకేషనల్ పాలసీ వ్యతిరేకంగా కూడా మేము మేమే కాకుండా మాతో పాటు ఇతర సంస్థలు ఏవైతే ఉన్నాయో, ఇతర సామాజిక సంస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరితో కలిపి కూడా ఇవి ఈ ఈ యొక్క జీవోని రద్దు చేసే విధానంగా వారితో కలిసి కృషి చేస్తామని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం. మేము ఎంపీజే తరఫున కోరుతున్నాం. అంచేత ఈ పై కార్యక్రమ పై విషయాలు ఏవైతే చెప్పామో అవి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకుని విద్యార్థులకి ఎక్కడిగా నష్టం జరగకుండా ఎవరికైతే ఈ యొక్క సంబంధించినటువంటి స్కూల్ పన్ను, ఆ స్కూల్ యొక్క ఫీజులు అవి కట్టకుండా ఉన్నారో అవన్నీ కూడా చర్యలు తీసుకుని వెంటనే దీని మీద.